ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర. చెట్లు, ప్రగతికి మెట్లు, మెట్లు, ప్రగతికి మెట్లు, చెట్లు, ప్రగతికి మెట్లు, చెట్లు, ప్రగతికి మెట్లు. స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర. చెట్లు, ప్రగతికి మెట్లు, చెట్లు, ప్రగతికి మెట్లు.
నా పేరు బాపిరాజు, మచిలీపట్నం నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ని. ఈరోజు గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛ ఆంధ్ర దివస్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈరోజు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించేటువంటి థీమ్ని కాన్సెప్ట్గా చేసుకుని ప్రధానమైనటువంటి కార్యక్రమాలు కోనేరు సెంటర్లో నిర్వహించడం జరిగింది. ఒక భారీ ర్యాలీ కూడా ఈరోజు తీయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు శ్రీ కొనకళ్ళ నారాయణ గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా గోరిపాటి గోపీచంద్ గారు, మాజీ ఉపాధ్యాయ మాజీ మాజీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కృష్ణా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, ఇతర ప్రముఖులు అందరూ హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే, ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఆ ప్లాస్టిక్ని టోటల్గా ప్రభుత్వం నిషేధించింది కాబట్టి మనం కూడా వాడకం అనేటువంటిది పూర్తిగా నిషేధించాలి. దాని బదులు పర్యావరణానికి హితమైనటువంటి గుడ్డ సంచులు, అదేవిధంగా జూట్ బ్యాగులు వాడి పర్యావరణానికి మరి మన తరపున మంచి చేయవలసిందిగా కోరుతున్నామండి. నగరపాలక సంస్థ తరపున కూడా ఎవరైనా ఈ విధంగా కాకుండా మరో విధంగా ప్లాస్టిక్ నిషేధించినటువంటి ప్లాస్టిక్ని అమ్మడం కనుక జరిగితే వారి మీద భారీ ఎత్తున ఫైన్లు వేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా చూడాలని, పర్యావరణానికి సహకరించాలని నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగుల్ని, వ్యాపారస్తుల్ని, ప్రజల్ని అందరినీ కూడా కోరడం జరుగుతుందండి.